సుధీర్ రీతూ చౌదరితో కలిసి కొత్త ఇంట్లో ఏం చేశాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తన తోటి వారికి ఎలాంటి హెల్ప్ కావాలన్నా ఖచ్చితంగా చేస్తాడు. అంతకంటే ముందుగా ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి మనందరికీ తెలిసిందే. ఇక జెంట్స్ ఏమో కానీ లేడీస్ విషయానికి వస్తే మాత్రం సుధీర్ వచ్చాడు అంటే ఎక్కడున్నా సరే టీవీలకు అతుక్కుపోతూ ఉంటారు. అంత మంచి పాపులేషన్ సంపాదించుకున్నాడు సుధీర్. ఈ నేపథ్యంలో రీతూ చౌదరి కొత్త ఇంటిని కట్టుకుందని తెలియడంతో అక్కడ తన దగ్గర చాలా సేపు ఉండి ఆ ఇంటికి సంబంధించిన ప్రతి వర్క్ కూడా దగ్గర నుండి చూసుకున్నాడట సుధీర్. అయితే చాలామంది స్టార్స్ తన క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా తనను పట్టించుకోకుండా ఉన్నారట. దీంతో సుధీర్ మరి తను ఒక అమ్మాయిగా తన బాధ్యత నిర్వహిస్తున్నప్పటికీ కొంచెం చేదోడు వాదోడుగా ఉండాలి అని చెప్పి రీతూ చౌదరితో కలిసి ఆ యొక్క కార్యక్రమాలన్నింటిని కూడా చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. కొత్త ఇంటికి కావాల్సినవన్నీ, అదేవిధంగా రిలేషన్స్ ఫంక్షన్స్లో ఎలా ఉండాలి ఏంటి అని ఈవెంట్ పరంగా కూడా అన్నీ దగ్గరుండి చూసుకున్నారట సుధీర్. ఇక వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.